హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Mani's world. ఈరోజు నేను మా ఇంట్లో చుక్కకూర పప్పు చేశానండి. సింపుల్గా అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ చుక్కకూరలో మనకు omega 3 fatty acids, vitamin A and C and E అధికంగా లభిస్తుందండి. ఈ చుక్కకూరను వారానికి 2-3 సార్లు తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ చుక్కకూర పప్పుని ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోండి. సో పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, 2-3 కరివేపాకు రెబ్బలను వేసుకోండి. అవి వేగాక ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సో ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాక సో ఇక్కడ 5-6 పచ్చిమిర్చి, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలను పేస్ట్ చేసుకొని వేసుకోండి. సో ఈ పేస్ట్ వేయడం వల్ల ఈ చుక్కకూర పప్పుకి చాలా టేస్ట్ బాగుంటుందండి. సో ఇది సీక్రెట్ టిప్ అని కూడా అనుకోవచ్చు. సో ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక 2-3 చుక్కకూర కట్టలను కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని కలిపేసుకోండి. ఈ చుక్కకూర మొత్తం కొంచెం వేగేంత వరకు వేయించేసుకోండి. సో మంటని ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకుని మరొక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. సో తర్వాత మూత తీసి మరొకసారి కలిపేసేసుకొని ఇక్కడ మీ రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. ఈ చుక్కకూర చాలా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం ప్రాసెస్ కూడా ఉండదు. సో ఉప్పు వేసుకున్నాక మీ రుచికి తగినట్టుగా కారం వేసుకోండి. ఇక్కడ కారం కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కారం కొంచెం తగ్గించి వేసుకోండి. ఇక్కడ ఈ ఎండు కారం వేయటం కన్నా సో మనం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తేనే ఈ పప్పుకి చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. సో అలాగే నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కందిపప్పుని నానబెట్టుకొని కుక్కర్లో 2-3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని అది దీంట్లో వేసేసేయండి. ఒకసారి కలిపేసేసుకొని మొత్తం పప్పు అంతా కలిసేంత వరకు కలిపేసుకొని కొన్ని వాటర్ పోసుకోండి. ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోండి. పోసేసుకొని మరొకసారి కలిపేసేసుకొని ఇక్కడ మూతను పెట్టేసేసి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. అంతేనండి. మన ఆరోగ్యానికి ఈ చుక్కకూర చాలా బాగా పనిచేస్తుందండి. మన గుండె ఆరోగ్యానికి, ఎముకలు బలంగా ఉండటానికి, రక్తహీనతను నివారించడానికి పనిచేస్తుందండి chukka kura pappu. సో మనకి ఎంతో ఆరోగ్యాన్ని మేలు చేసే ఈ chukka kura pappu మీకు కనుక నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, Subscribe చేసుకోండి. సో ఆఖరుగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి. Thank you so much అండి. బాయ్.